కృష్ణ పరమాత్మ, ప్రజలందరూ కూడా ఉద్యోగమే కావాలి, ఈ ప్రజలందరూ కూడా నీడలో నాకు ఒక పని దొరికితే నేను సుఖంగా ఉంటాను, వ్యవసాయములోన కష్టం ఎక్కువ, వ్యవసాయము గిట్టుబడి లేదు, వ్యవసాయములోన లాభాలు రావు, తుఫాన్లు భూకంపాలు ఇలాగ పురుగు పోట్లు వస్తాయి, దాని గురించి వ్యవసాయం గురించి విడిచిపెట్టేస్తామా అనుకున్న వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు. ఉద్యోగమే చేస్తాము, ఆ ఉద్యోగంలో హాయిగా ఉంటాము అనుకున్న వాళ్ళు ఎక్కువ, వ్యవసాయం మానేస్తామన్న వాళ్ళు ఎక్కువ, ఉద్యోగాలు చేస్తామన్న వాళ్ళు ఎక్కువ. అంటే వ్యవసాయం చేస్తామన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కనీసము 100 మందికి 10 మంది కూడా వ్యవసాయం చేయడానికి ఇష్టపడరు. ఎందుకు? వ్యవసాయం అంటే చనిపోని శవము లాంటి వాడు. వ్యవసాయం అంటే చనిపోయిన మనిషికి ఇంట్లో పెట్టి తాళం వేసేలాంటి దురదృష్టవాడు. రేపు ఏమి జరుగుతుందో మనకు అవసరం లేదు, ప్రస్తుతానికి ఇప్పుడు మంచి జరగాలని అనుకున్నవాడు వ్యవసాయం చేయలేడు. నేను కష్టపడతాను, నేను పండించిన పంట ఈ ప్రపంచం మీద ప్రతి ప్రాణయందు అది తినుతుండు బ్రతుకుతున్నది. వ్యవసాయము మనిషి అని లేకపోతే ఈ ప్రపంచం మీద ప్రతి ప్రాణయందు బ్రతకదు. నేను 10 మందికి ఆహారం ఇస్తున్నాను, 10 మందికి కావలసిన మంచి నాణ్యతమైన వస్తువు పండిస్తున్నాను. నిన్ను రైతు, నేను రాజుగా భావించిన వాడికి ఎన్ని జన్మలకైనా ఆడికి మంచే జరుగుతుంది. ఎంతమంది సంతానము తరతరాలున్నా వాళ్ళందరికీ మంచే జరుగుతుంది. వ్యవసాయం చేసేవాడు తన పండించిన పంట తన చేతితో ఇవ్వకుండా ప్రతి ప్రాణియందు తింటున్నాయి. కానీ ఒక్కరోజైనా రైతు బాధపడడు. ప్రతి ప్రాణి ఉన్ని జీవాత్మ పరమాత్మ ప్రతి ఒక్కరూ కూడా అతని ఆహారము తిని బ్రతుకుతున్నాయి. కానీ సపోజ్ తీసుకుంటే ఉద్యోగస్తుడు తన నెలసరి వచ్చే జీతము ఏ ప్రాణయందు తింటున్నాయా? ఏ జీవాలు తింటున్నాయా? లేకపోతే అక్కడ ఆరిపోతుందా? ఆ డబ్బుకి తుఫాను వస్తుందా? ఆ డబ్బుకి వానాగాలి కొట్టుకుపోతుందా? ఆ డబ్బుకి పురుగు పోటు వస్తుందా? ఆ డబ్బుకి ఎండ తగులుతుందా? కానీ వ్యవసాయం చేసేవాడికి ఈ దెబ్బలన్నీ తగులుతున్నాయి, అయినా నిలబడుతున్నాడు. రైతు నిలబడుతున్నాడు. భగవంతుడు కూడా ఈ రైతుకి శరణము చేస్తాడు. ఒక ఉద్యోగస్తుడు ఒక రూపాయి ఇవ్వాలంటే తన చేతులతో ఇస్తే తాను తీసుకుంటాడు. ఒక రైతు తన పండించిన పంట ఆ యజమానికి అడగకుండా సీమ నుండి సింహం వరకు కూడా అవి ఆహారం తీసుకొని బ్రతుకుతున్నాయి. ఈ ప్రపంచం మీద శతకోటి దేవతలు కూడా రైతు ఆహారం అందిస్తున్నాడు. ఈరోజు రైతే రాజు. ఉద్యోగం చేసేవాడు తన స్వార్థం కోసము చేస్తున్నాడు. నీకు చదువు లేదని ఒక ఆఫీసుకి వెళ్తే లంచం తీసుకుంటున్నాడు. నీకు పాస్పోర్ట్ కావాలంటే లంచం తీసుకుంటున్నాడు. నీకు భూమి రిజిస్ట్రేషన్ కావాలంటే లంచం తీసుకుంటున్నాడు. నీకు అడ్మిషన్ కావాలంటే లంచం తీసుకుంటున్నాడు. కానీ రైతు ఎక్కడ లంచం తీసుకుంటున్నాడు? అతను పండించిన పంట సరైన రేటు కోసం అమ్ముతానంటే అమ్మలేకపోతున్నాడు ఈరోజు. అంటే ధర్మం ఎక్కడున్నది? త్యాగం ఎక్కడున్నది? రైతే రాజు. రైతన్నకి హ్యాట్సాప్ చెప్పండి, రైతన్నకి కృతజ్ఞతలు చెప్పండి, రైతన్నకి శరణము శరణం చేయండి. ఒక ఉద్యోగం చేసేవాడు కొన్ని కోట్ల రూపాయల ఖర్చు పెట్టి తన గుండె రాయి చేసుకున్నాడు. తన రాత్రిపోళ్ళు కళ్ళంట నీళ్లు కారి కళ్ళు వాసిపోయి ఒక రోజుకి 12 గంటలు కూడా చదివున్నాడు, ఉద్యోగం సంపాదించాడు. అటువంటి వాడు గొప్పవాడే, తన స్వార్థం కోసము గొప్పవాడు. రైతు తాను పుట్టి నడక నడిచి నుండి తన తండ్రి వెనక పొలాలకి వెళ్ళి పని నేర్చుకున్నాడు. ప్రపంచానికి బాగు చేస్తాననుకున్నాడు. ఈ ప్రపంచం శతకోటి దేవతలకి ఆహారం ఇస్తాననుకున్నాడు. రైతుకు కృతజ్ఞతలు చెప్పండి. రైతుకు కావలసిన ప్రతి ఒక్క స్కీములు తెప్పించండి. రైతన్నకి కృతజ్ఞతలు, రైతన్నకి శరణము.